న్యాచురల్ స్టార్ నాని ప్రధాన పాత్రలో నటించిన crime thriller Hit 3 the third case. Sailesh Kolanu దర్శకత్వం వహించిన ఈ మూవీ మరో 4 రోజుల్లో బిగ్ స్క్రీన్ పైకి రానుంది. ఈ నేపథ్యంలో ఆదివారం హైదరాబాద్లోని జేఆర్సీ కన్వెన్షన్ సెంటర్లో ఘనంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అడవిశేష్, విశ్వక్సేన్ గెస్టులుగా వచ్చారు. ఈ సందర్భంగా Sailesh Kolanu మాట్లాడుతూ, హిట్ వర్స్లో భాగమైన విశ్వక్సేన్, అడవిశేష్, నాని ముగ్గురిని ఈ ఈవెంట్లో పక్కపక్కనే కూర్చొని ఉండటం చూస్తుంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. మీతో కలిసి పనిచేసినందుకు చాలా సంతోషంగా ఉంది. రాజమౌళి హిట్ వర్స్కి ఆస్థాన చీఫ్ గెస్ట్ అయిపోయారు. ఇలానే మేము ఎన్ని హిట్లు చేస్తే అన్నింటికీ మీరే గెస్టుగా రావాలని కోరుకుంటున్నాను. మీరు మా లక్కీ చామ్, అందుకే స్వార్థంతో అడుగుతున్నాను. సినిమా గురించి ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే ఈసారి నాకంటే నా పని ఎక్కువ మాట్లాడాలి అనుకుంటున్నాను అని అన్నారు. హిట్ 3 చిత్రానికి వర్క్ చేసిన నటీనటులు, సాంకేతిక నిపుణులకు కృతజ్ఞతలు తెలిపారు. సినిమా స్టార్ట్ చేసినప్పుడు అనేక రూమర్స్ ఉన్నాయి. ప్రొడక్షన్ డిజైనర్ నాగేంద్ర హిట్ 3 వరల్డ్ని అద్భుతంగా క్రియేట్ చేశారు. ఎడిటర్ కార్తిక్ శ్రీనివాస్, డిఓపి సానుకి thanks. Mickey J mayor ఇంకా బెటర్ అవుట్పుట్ ఇవ్వడానికి ట్రై చేస్తూనే ఉన్నాడు. మ్యూజిక్తో సినిమాకి కావలసిన మూడ్ని సెట్ చేశారు. శ్రీనిధి శెట్టి, కోమలి ప్రసాద్కి కృతజ్ఞతలు. నాని గురించి ఎంత మాట్లాడినా తక్కువే. హిట్ 3 ఓకే చేసినప్పుడు చాలా భయపడ్డా, ఎందుకంటే నాని అంటే నాకు చాలా ఇష్టం. దగ్గరయ్యే కొద్దీ ప్రేమ తగ్గుతుందని భయపడ్డా. కానీ ఈ ప్రయాణంలో నానికి ఉన్న ఫ్యాషన్, సినిమా పట్ల ఆయనకున్న మ్యాడ్ లవ్ని చూసా. హోటల్లో నైట్ 10 గంటలకు ఏదైనా ఐడియా చెప్పడానికి వెళ్తే ఆ టైంలో నాని ఏదో ఒక సినిమా చూస్తూ ఉంటారు. సరదాగా కూర్చొని మాట్లాడదాం అనుకున్నా సినిమా టాపిక్కే మాట్లాడతారు. ఇలా ప్రతిదీ సినిమా చుట్టే తిరుగుతూ ఉంటుంది. సినిమాలో ఒక ఫైట్ కోసం డ్రోన్ షాట్ తీస్తున్నాం. అప్పుడు ఫైర్ వచ్చి ఆయన నెత్తి మీద పడి ఓ పక్క హెయిర్ కాలిపోయింది. ఆ రోజుకు షూటింగ్ ఉండదు, ప్యాకప్ చేసుకుందాం అనుకున్నాం. వెంటనే కార్వాన్కి వెళ్ళి జుట్టు సరిచేసుకుని వచ్చి షాట్కి రెడీ అన్నాడు. ఏంటి ఈ మనిషి అనుకున్నా. తిరిగొచ్చి ఇంకో షాట్ షూటింగ్ చేశారు. అప్పుడు కెమెరా తలకు తగిలి చీలుకుపోయింది. రక్తం కారిపోతుంటే ఇంకా ఎన్ని షాట్స్ ఉన్నాయి అని అడిగాడు. రక్తం గడ్డ కట్టే వరకు ఆగి షూటింగ్ ఫినిష్ చేశాడు. అదే రోజు నైట్ ఫ్లైట్లో ఢిల్లీకి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుని ఉదయాన్నే 5 గంటలకు శ్రీనగర్ వచ్చాడు. అక్కడి నుంచి 3 గంటలకు ప్రయాణం చేసి -12 డిగ్రీస్లో షూటింగ్ చేస్తున్న లొకేషన్కి వచ్చాడు. సినిమా పట్ల ఆయనకు అంత మ్యాడ్ ప్యాషన్ ఉంది. అందుకే సినిమా చేయకపోయినా ఆయన పక్కన ఉంటే ఇన్స్పిరేషన్గా ఉంటుంది. నన్ను నమ్మి ఈ సినిమా చేసే అవకాశం ఇచ్చినందుకు నానికి thanks. డైరెక్షన్తో పాటుగా ఫ్యాన్స్ సర్వీస్ కూడా చేశాను. ఆడియన్స్కి నచ్చుతుందని అనుకుంటున్నా. ఇదొక హానెస్ట్ ఫిలిం. మే 1న రిలీజ్ అవుతోంది. మొదటి నుంచి చెబుతున్నట్లుగానే సినిమా వైలెంట్గా ఉంటుంది. 18 ఏళ్లలోపు వయసున్న వారికి ఈ సినిమా సూటబుల్ కాదు. అందుకే ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఈ సినిమాకి దూరంగా ఉండాలని బాధ్యతగా చెబుతున్నాం అని Sailesh Kolanu చెప్పుకొచ్చారు.